ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. వ్యవసాయ భారతదేశం మనది. వ్యవసాయం చేయడానికి ఈ పౌర్ణమి నుంచి పనులు మొదలు పెడుతూ ఉంటారు. పద్నాలుగో తారీఖు మంగళవారం పౌర్ణమి వచ్చింది, అంటే రేపు. ఈ పౌర్ణమి కొన్ని ప్రాంతాల్లో వట సావిత్రి పౌర్ణమి అంటారు, అలాగే కొన్ని ప్రాంతాల్లో ఏరువాక పౌర్ణమి అంటారు. ఈ పౌర్ణమి రోజు మీరు చూస్తున్నారుగా మర్రి చెట్టు. ఎవరైతే మర్రి చెట్టు దగ్గర ఈ చిన్న ఉపాయం చేస్తారో వారికి అత్యంత అద్భుతమైన ధనలాభం కలుగుతుంది. మీ మనసులో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ధనలాభం కలగడంతో పాటు ముఖ్యంగా శత్రువుల నుంచి కూడా మీకు ఇబ్బందులు ఉంటే వాటి నుండి విముక్తి లభిస్తుంది. అలాగే వివాహానికి సంబంధించి వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, కుజదోషం ఉంది, అలాగే రాహుకేతు శని భగవానుడు దోషం ఉంది, దోషాల వల్ల పెళ్లి కాని వారికి ఈ పౌర్ణమిని మీరు ఈ ఉపాయం చేయడం వల్ల వివాహానికి సంబంధించిన ఆటంకాలు కూడా తీరిపోతాయి. వివాహం కూడా అవ్వాలి అనుకునే వారికి అవుతుంది. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు కూడా చెప్తాను. అంటే ఇంకా ఎటువంటి లాభాలు కలిగితే చెప్తాను. ఈ ఉపాయం వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం సరిగ్గా నడవకపోయినా, మీరు చేస్తున్న పనుల్లో అది వృత్తి వ్యాపారాలు, కాంట్రాక్ట్ పనులు కావచ్చు, ఏదైనా కానీ అవ్వకపోయినా మీరు ఈ ఉపాయం చేయవచ్చు. అంటే సమస్యలు కూడా వివిధ రకాలు, ఈ సమస్య ఆ సమస్యని కాదు, మీకు సమస్య అనిపించేది ఏదైనా సరే మీరు ఫీల్ అవుతూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి కూడా బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు, ఖచ్చితంగా నియమాన్ని పాటించాలి. ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉంటే, అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే మాత్రం చేయవద్దు. పెద్ద కర్మ అయిన తర్వాత చేసుకోవచ్చు. మైలుతో ఎటువంటి నియమము లేదు. అంటే నెలసరి ఉన్నవారు మాత్రం చేయకూడదు, కుటుంబ సభ్యులు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఉదయం ఐదు నుండి సాయంత్రం ఆరు లోపు. ఈ ఉపాయాన్ని మీరు ఎక్కడ చేయాలంటే మర్రి చెట్టు దగ్గర చేయాలి. అందుకే మర్రి చెట్టు చూపిస్తున్నాను. ఈ మర్రి చెట్టు ఎక్కడ ఉండాలి? గుడిలో ఉండాలా, రోడ్డు మీద ఉండాలా, ఎక్కడ ఉండాలని ఒక అనుమానం ఉంటుంది. గుడిలో ఉన్న, రోడ్డు మీద ఉన్న, మీ ఇంట్లో ఇలా నేను కుండీలో పెంచుతున్నాను కదా, ఇది అంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇది దగ్గర దగ్గరగా నాలుగు సంవత్సరాల మొక్క. అలా పెరుగుతూ ఉండే సంవత్సరానికి రెండు ఆకులు మూడు ఆకులు వస్తూ ఉంటాయి. మీరు కుండీలో ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు.
మర్రి చెట్టు దగ్గర మాత్రమే చేయాలి. మర్రి చెట్టు అందుబాటులో లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. గుడిలో ఉంటే చేయొచ్చు, ఇంట్లో ఉంటే చేయొచ్చు, బయట ఎక్కడ ఉన్నా సరే చేయవచ్చు. పౌర్ణమి రోజు మర్రి చెట్టులో అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఎందుకంటే మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం కాబట్టి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, ఈ పదార్థాలతో చేయాలో కూడా చెప్తాను. మీకు పసుపు కావాలి. పసుపు ఒక రూపాయి బిళ్ళ, ఒక రూపాయి బిళ్ళ కావాలి. అలాగే కాపర్ లోటా కానీ, కాపర్ చెంబు కానీ, కాపర్ గ్లాస్ కానీ ఏదైనా పర్వాలేదు. ఇవి కావాలి ఈ ఉపాయానికి. ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయానికి మనం ఈ పదార్థాలు ముందు రెడీ చేసుకుని ఇంట్లోనే ఉంటాయి, ఇంట్లో వాడే పదార్థాలు వాడచ్చు. ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, అంతేగాని స్నానం చేయకుండా మాత్రం చేయకూడదు. ఎప్పుడు ఉపాయం చేయాలని మీరు నిర్ణయించుకున్నా ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, ఇది గుర్తుంచుకోండి. అలాగే కొంతమంది మీ తిరుగు అనుమానాలు ఉంటాయి, గురువుగారు వేరే మీరు వీడియోలో చాలా చెప్తున్నారు కదా, అవి చేస్తూ చేయవచ్చా? చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఏదైనా ఉపాయం చేస్తున్నప్పుడు నేను వీడియోలో ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయవద్దు అంటే చేయవద్దు. అంతేగాని ఏ వీడియోలో చాలా చెప్పలేదు అంటే మీ ఓపిక బట్టి మీరు ఏదైతే చేయగలుగుతారో, మీ మనసుకు ఏదైతే చేయాలనిపిస్తుందో ప్రతి ఉపాయాన్ని ప్రయత్నం చేయవచ్చు. అలా కొంతమంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్నారు, గురువుగారు వస్తువులు ఇస్తా అంటున్నారు, మీరు ఇంకా ఇవ్వడం లేదు అని. ఇస్తాను ఖచ్చితంగా. ఈ నెల ఆఖరికల్లా మన వెబ్సైట్ కూడా రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత ఖచ్చితంగా మీకు personal appointment ఇవ్వడం జరుగుతుంది. అలాగా ఆన్లైన్ స్టోర్ కూడా వస్తుంది, ఫిజికల్గా స్టోర్ కూడా పెట్టేట ట్రై చేస్తున్నాను. మీరు కొంచెం సహాయం చేయాలి నాకు, ఎందుకంటే ఈ సమయం మీరు నాకు కొంచెం టైం ఇవ్వండి. కారణం ఏంటంటే వస్తువులు కావాలన్నా, జెన్యున్ ప్రొడక్ట్ కావాలన్నా నేను కూడా సేకరించాలి కాబట్టి నాకు కొంత టైం పడుతుంది. ఒక్కొక్క వస్తువు మీకు నేను వీడియోలో చెప్తాను, దాని ఉపయోగం చెప్తాను, మీ ఓపిక ఉన్నవారు తీసుకోవచ్చు. ప్రైస్ కూడా అన్నీ కూడా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. అలాగే ముఖ్యంగా కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, చాలా వీడియోలు షేర్ చేస్తున్నారు గురువుగారు, మీరు పాతవన్నీ ఇస్తూనే ఉన్నారు. చాలామంది కొత్త మిత్రులు సబ్స్క్రైబ్ అవుతూ ఉంటారు. వారికి యూట్యూబ్ అల్గారిథం ద్వారా ఏంటంటే అందరికీ అన్ని పాత వీడియోలు వెళ్ళవు కాబట్టి మళ్ళీ పాత వీడియోలు కూడా షేర్ చేస్తూనే ఉంటాను. దానిలో డేట్లు కావచ్చు, కొన్ని రోజు సందర్భాల్లో తిథులు కావచ్చు, ఇవి డిఫరెంట్గా ఉంటాయి, అర్థం చేసుకోండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అది మీకు అర్థమైతేనే ప్రయత్నించేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయవద్దు. ఏ వీడియో చేసినా మీరు ఏదైతే పరిహారం చేస్తున్నారో నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటున కూడా వీడియోల్ని ప్రయత్నం చేయవద్దు. ఈ ఉపాయం కూడా, ఎందుకంటే ప్రాకృతికమైన పదార్థానికి సమయానికి ఉన్న శక్తిని ఈ చిన్న చిన్న విధానాల ద్వారా మనం పొందుతాం. తాంత్రిక ఉపాయాలు, తంత్రములు చాలా రకాలు ఉంటాయి. ఇది మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు నిత్య జీవితంలో భాగాలు మాత్రమే ఈ చిన్న చిన్న ట్రిక్స్ అన్నీ కూడా. వీటిని మనం ఎలా చేస్తే ఫలితాలు వస్తాయో వారు చెప్పారు. కాలక్రమేణా కాలక్రమేణా మనం వాటిని వదిలేస్తూ వస్తున్నాం. మళ్ళీ ఆ పరాదేవత అనుగ్రహంతో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకు షేర్ చేయండి. నేను మీకు షేర్ చేస్తూనే ఉంటాను. మిగతా ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను. పాత వీడియోలు చూడాలనుకునే వారికి కూడా మీకు వీడియోలో ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేస్తే చాలా వీడియోస్ వస్తాయి. ఎందుకంటే సమస్య ఏదైనా సరే వంద పరిష్కారాలు ఉంటాయి. దాంట్లో మీరు ఏది చేయగలుగుతారో అది చేయండి, అలా ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఉపాయం కూడా నమ్మి విశ్వాసంతో చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. మీరు అపాయింట్మెంట్కి చాలామంది అడుగుతూ ఉన్నారు. వీడియో డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఫీజు అన్నీ కూడా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎవరికైతే అవసరం ఉంటుందో వారు మాత్రమే తీసుకోండి. అవసరం లేని వారు మీరు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఉచితంగా మాత్రం ఏది చెప్పడం జరగదు, అది గుర్తుంచుకోండి. వీడియోలో మాత్రం మీకు ఖచ్చితంగా ఉచితంగానే చెప్తాను. ఎందుకంటే అంతకుముందు చాలా వీడియోల్లో పర్సనల్గా కూడా ముప్పై ఐదు వేల మందికి ఫ్రీగా జ్యోతిషం చెప్పడం జరిగింది. చాలా మిస్యూజ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే కొంతమంది మా గేదె ఈనిందండి, మంచి రోజులో ఈనిందా లేదా అని అడిగిన వారు కూడా ఉన్నారు. అందుకే ఫీజు పెట్టడం జరిగింది. అలా అడిగేవారు కూడా ఉంటారు కాబట్టి ఎవరికైతే నిజమైన అవసరం ఉంటుందో వారు ఫీజు కట్టి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. personal appointment కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ కూడా మీరు అపాయింట్మెంట్ నెంబర్కి కాల్ చేసి ఎవరికైతే కలవాలనుకుంటున్నారో రిజిస్టర్ చేసుకోండి. అది కూడా త్వరలోనే, ఎందుకంటే మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి ఈ నేను మహారాష్ట్ర నుంచి ఆంధ్ర రావడం జరిగింది, దానివల్ల డిలే అవుతూ వస్తుంది. కాబట్టి మీకు వివరిస్తున్నాను, ప్రతిదీ కూడా మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ ఉపాయం, ఇప్పుడు ఈ ఉపాయం గురించి చెప్తాను. ఎందుకంటే ఈ మధ్యలో గ్యాప్ని అన్నిలా భావించమాకండి. కారణం ఏంటంటే చెప్పవలసింది చెప్పలేదనుకోండి, మీకు అర్థం కాదు. ఈ ఉపాయాన్ని మాత్రం ఈ పదార్థాలు పసుపు, కాపర్ బాట్ కాపర్ లోటా కానీ, గ్లాస్ కానీ, రూపాయి బిళ్ళ కానీ, వీటిని ఇది మాత్రమే వాడాలి. కాపర్ది మాత్రమే వాడాలి, రాగిది మాత్రమే వాడాలి. స్టీల్ కానీ, ఇత్తడి కానీ, గ్లాస్ కానీ, ప్లాస్టిక్ కూడా ఏది వాడకూడదు, అది గుర్తుంచుకోండి. ఇవి రెడీ చేసుకున్న తర్వాత మీరు ముందు ఈ నీళ్ళల్లో, కొద్దిగా నీళ్ళల్లో కొంచెం పసుపు కలపండి. ఇవన్నీ తీసుకొని నీళ్ళు తీసుకొని ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళండి. నీళ్ళు తీసుకువెళ్ళి కొంచెం పసుపు వేయండి. ఒక రూపాయి బిళ్ళ ఈ నీళ్ళలో వేయండి. వేసిన తర్వాత మర్రి చెట్టు మొదల్లో మీరు మర్రి చెట్టు చుట్టూదా ఒక మూడు ప్రదక్షిణ చేయండి. చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణ చేసి, అంటే ఇలా ఈ చెట్టు అనుకోండి, ఇలా కుడి నుంచి ఎడమ వైపు గుళ్ళో తిరుగుతాం కదా, అలా మూడు తిరగండి. తిరిగిన తర్వాత మీరు ఏదైతే మనం పసుపు వేసాం, నేను చూపిస్తాను. కొద్దిగా పసుపు, అలాగే రూపాయి బిళ్ళ నేను చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి పసుపు, కొద్దిగా రూపాయి బిళ్ళ దీంట్లో వేశాను. ఇలా వేసి చెట్టు మొదల్లో పోయండి. ఇలా మొదల్లో పోయండి. మొదల్లో పోసిన తర్వాత మూడు ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు ఏదైతే నీళ్లు ఉన్నాయో ఈ నీళ్ళని మీ ఇంట్లోకి తెచ్చేసుకోవాలి. నీళ్ళు మొత్తం పోయకుండా ఇంట్లో తెచ్చుకోవాలి. తెచ్చుకునే ముందు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి. ఈ నీళ్ళని తెచ్చుకునే ముందు ఈ రావి చెట్టుకి మర్రి ఓడలు ఉంటాయి. ఆ మర్రి ఓడలు ఎటు దిక్కునున్నా పర్వాలేదు. ఒక మర్రి ఓడ ముక్క, ఒక అంగుళం ముక్క ఈ నీళ్ళలో వేయండి. తీసుకొని నమస్కారం చేసుకొని తీసుకొని ఈ నీళ్ళలో వేయండి. వేసిన తర్వాత అంటే చుట్టు చెట్టు ప్రదక్షిణ చేశారు, తర్వాత నీళ్లు మిగిలాయి. ఆ నీళ్ళల్లో మొత్తం పోయమాకండి. నీళ్ళల్లో ఆ చిన్న మర్రి ఓడ నమస్కారం చేసుకొని దీంట్లో వేసి ఇంటికి తెచ్చుకోండి. తెచ్చిన తర్వాత మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఈ రాగి చెంబులో కానీ గ్లాసులో కానీ ఉన్న నీటిని మళ్ళీ ఇందులో కొద్దిగా పసుపు వేయండి. ఆ నీటిలో వేసి ఇంటి లోపల అన్ని గదుల్లో చల్లండి. కొంచెం పసుపు వేసి మీ ఇంట్లో అన్ని గదులు, బాత్రూమ్తో సహా అన్ని గదులు చల్లండి. తర్వాత ఈ గ్లాసు లోపల ఉన్న వేరు ముక్కను తీసుకొని మీ దేవుడి దగ్గర పెట్టండి. ఒక రోజంతా, ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలు చేశారనుకోండి, రేపు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంచిన తర్వాత తర్వాత మీరు స్నానం చేసి ఆ మర్రి ఓడ ముక్కని మీరు ఏం చేస్తారంటే ఒక కాగితంలో కానీ ఒక ప్రెస్సింగ్ బ్యాగులో కానీ పెట్టి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగులో కానీ పెట్టుకోండి. మళ్ళీ మీరు ఆ వేరు ముక్కని నెక్స్ట్ పౌర్ణమి వచ్చే వరకు, అంటే ఈ పౌర్ణమి చేశారనుకోండి, నెక్స్ట్ పౌర్ణమి వచ్చే వరకు మీరు తీయవలసిన అవసరం లేదు. దానికి ఎటువంటి మైల నియమాలు కూడా ఏమీ లేవు. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఈ పౌర్ణమి నాడు శివారాధన చేసినంత పుణ్యం వస్తుందో అంతకు మించి ఫలితాన్ని పొందుతారు. శివగణాలు ఏదైతే ఉన్నాయో, భూత ప్రేత పిశాచాదులు ఏదైతే ఉన్నాయో అవి కూడా శాంతిస్తాయి. మీ మనసులో ఉన్న సంఘర్షణలు ఏదైతే ఉన్నాయో తొలగుతాయి. ధనం ఇబ్బడిముడిగా రావడానికి మార్గాలు తెలుస్తాయి. శత్రువుల నుంచి కూడా రక్షణ పొందుతారు. అలాగే మీ జీవితంలో ఏది కావాలని కోరుకుంటారో ఆ కోరిక మీరు బలంగా సంకల్పించడం వల్ల పని అవుతుంది. నేను ఇంకా వీడియోలు, పాత వీడియోలు కూడా షేర్ చేస్తాను. దీంతోపాటు ఏరువాక పౌర్ణమి చేయవలసిన వీడియోలు ఏదైతే ఉన్నాయో అవి కూడా షేర్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.